మూడు ఎంతకు? ముప్పై రూపాయలు కొన్నారా?
అరవై కన్నా ఒక్కోటి అరవై రూపాయలు.
అరవైకా? ఇంకొక మూడు కొందాం.
తెల్లవి కూడా ఉన్నాయని అక్కడ. తెల్లవేనే.
అర్రే అల్లటి వెళ్ళిపోతే ఏమో గేటు దూకేసి అటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి.
ఫ్రెండ్స్, ఈరోజు మనం కలర్ కోడి పిల్లలు ఎలా పెంచాలో తెలుసుకుందాం. ఎక్కువగా ఇవి వింటర్ సీజన్లో మనకు బయట చాలామంది అయితే అమ్ముతూ ఉంటారు, మన వీధుల్లోకి తెచ్చి కానీ లేకపోతే షాప్స్ దగ్గర. వీటిని ఎలా పెంచాలని చెప్పి నేను ఆల్రెడీ ఒక ప్లేలిస్ట్ అనేది చేశాను. ఈ వీడియోలో క్లియర్గా అర్థం అవ్వకపోతే ఇంకా ఆ వీడియోస్ చూడండి, మీకు అయితే క్లియర్గా అర్థం అవుతాయి. ఫస్ట్ నేను ఎగ్జాంపుల్ చూపెట్టాను కదా, చిన్నపిల్ల నుండి అంత పెద్దగా మేమైతే గ్రో చేసాం. అది దాని ఏజ్ వన్ ఇయర్ అనమాట. ఇవి మళ్ళీ కొత్తగా కొనేసి తీసుకొని వచ్చినవి. వీటిని పెంచడం పెద్ద అంత ఇబ్బంది ఏమి ఉండదు, కానీ పెంచడం రాక చనిపోతుంటాయి. ఫస్ట్ మనం కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలు అనమాట. వీటిని తీసుకొని వచ్చిన వెంటనే గట్టి పదార్థాలు లాంటివి లేకపోతే ఇంట్లో ఏది పడితే అది ఫీడింగ్ అయితే ఇవ్వకూడదు. అవి వచ్చినప్పుడు చాలా నిదానంగా స్మూత్గా వాటిని అయితే పెంచుకో పెంచుకోవాలి. అండ్ వీటికి ఏం చేయాలంటే హాట్ వాటర్ అనేది మనం ఫీడ్ చేసుకోవాలి. కొంచెం వామ్ కొంచెం వార్మ్ వాటర్ అనేది ఫీడ్ చేయాలి. దాంట్లో చిన్న బెల్లం ముక్క కనుక వేసినట్టయితే దీనికి ఇమ్యూనిటీ పవర్ అనేది బాగా గ్రోత్ అయితే వస్తుంది అనమాట.
గింజలు తెచ్చిరా గింజలు.
ఇమ్యూనిటీ అనేది బాగుంటుంది పిల్లలోని. ఇది మొదటిది మనం చేయవలసింది. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి చలి అనేది ఎక్కువగా ఉంటుంది. వీటిని మనం ఎక్కువ చలిగా ఉండే ప్రదేశాల్లో అయితే పెట్టకూడదు. బాక్స్లో పెట్టేసి లేకపోతే చిన్న కేజీలో పెట్టుకొని నార్మల్గా మీరు ఒక హీట్ బల్బు ఒక ప్లేస్లో సెటప్ చేసుకోండి. చిన్న బెడ్ బల్బ్ కానీ ఏదైనా కొంచెం హీట్ ప్రొడ్యూస్ చేసేది. ఆ బెడ్ బల్బ్ కింద వీటిని కనుక మనం కనుక పెట్టుకొని కేజ్ పెట్టుకొని దానిపైన ఏదైనా క్లాత్ కనుక వేసుకుంటే హీటు అనేది వీటికి వెళ్తుంది.
వెయ్యి వెయ్యి గింజ కొందాం మరి.
వెళ్ళడం వల్ల ఇవి మదర్ నుండి ఎంత హీట్ వస్తుందో అంత హీట్ కొంచెం అయినా మనం ఇవ్వగలిగినట్టయితే ఇవైతే చాలా అంటే చాలా సేఫ్గా ఉంటాయి, చాలా ఈజీగా పెరుగుతాయి. నిజంగా నేను చెప్పిన కానీ మీరు కానీ ఫాలో అయితే చాలా అంటే చాలా ఈజీగా పెరుగుతాయి. ఓకేనా. ఇంకొకటి ఇక ఫుడ్ విషయంలోకి వచ్చేసినట్టయితే ఇవి డైలీ కొంచెం కొంచెం తినిపించండి అంతే. కొర్రలు కానీ ఇలాంటివి పెద్ద పెద్ద ఫుడ్స్ అయితే ఇవ్వకండి. పెద్ద కోళ్ళు తినేవి గంటలు ఇలాంటివి. బియ్యం కూడా అసలు ఎక్కువ ఫీడింగ్ అయితే చేయకండి. ఇక్కడ వాళ్ళకి తెలియక కొంచెం అయితే జల్లేశారు. నేను వీడియో తీసినాను, మరి ఇంక ఇవి తినేస్తున్నాయి కాబట్టి నేను కూడా తీశాను. అయితే ఒకవేళ ఇలా మీరు బియ్యం వేసుకున్నా సరే గట్టి రబ్ చేసేయండి నూకల్లాగా. నూకలు ఇలాంటివి అయితే ఫీడింగ్ అయితే ఇచ్చుకోవచ్చు. బాగా రబ్ చేస్తే చిన్న చిన్న నూకల్లాగా అయిపోతాయి. బియ్యం బియ్యంలో వేయకుండా నూకల్లా చేసి ఇస్తే పర్వాలేదు. అయితే ఇలా ఫీడ్ చేసిన తర్వాత కూడా వీటిని ఒకే డొక్కులో పెట్టేసి లేదంటే కేజీలో పెట్టేసి ఇలా ఉంచకూడదు. వీటిని బయటకు వదిలేయాలి. ఫుల్గా తిరగాలి. ఇవి ఫుల్గా తిరిగితే ఎక్సర్సైజ్ అయిపోయి ఓకేనా, నీట్గా డైజెస్టివ్ అయితే అయిపోతాయి. లేదంటే బ్యాక్ సైడ్ అవి పాటికి వెళ్ళినప్పుడు అంటికిపోయి చనిపోయే అవకాశాలు అయితే చాలా ఎక్కువైతే ఉంటాయి. అండ్ ఇంకా రోజు రోజుకి ఎలా ఫీ ఎలా మనం వీటిని చూసుకోవాలంటే ఖచ్చితంగా వీటికి ఎండ తగిలేటట్టు చూసుకోవాలి. మనం వదిలేయాలి, వీటిని ఫ్రీగా తిరుక్కోవాలి.
పెద్ద కోడి
అండ్ బెల్లం వాటర్ అయితే పెట్టాలి. ఈ మూడు మీరు కనుక చేసినట్టయితే పిల్ల అనేది ఎక్సలెంట్గా ఉంటుంది, ఈజీగా పెరిగిపోద్ది.
ఇప్పుడు వెళ్దాం కొనడానికి.
వెళ్దామంటే వెళ్దాం అంతే.
ఓకేనా? అండ్ ఇంకా ఇంకా రోజు రోజుకి ఇంకే ఫుడ్స్ పెట్టుకోవాలంటే చిన్న చిన్న మెత్త తౌడు ఎలాంటివి అయితే దొరికితే తౌడు తౌడు చిన్న చిన్నది అలవాటు చేయండి. చిన్న చిన్నది, ఎక్కువ కాదు, చిన్న చిన్నది అలవాటు చేస్తే వీటికి అలాగ అలవాటు అయిపోద్ది తినడం అనేది.
అరగోయి కదా.
అలవాటు అవి అవి నార్మల్ కోళ్ళలాగా ఇవి కూడా అయితే బిహేవ్ అయితే చేస్తాయి. ఇక్కడ చూసారు కదా ఎంత పెద్ద సరౌండింగ్స్లో మేమైతే వదిలేసామో.
అవి చూడు తిరుక్కుంటాయి హాయిగా.
ఇంక ఇటు పని ఏంటంటే పొద్దున్న సాయంత్రం వరకు అలా తిరుక్కోవడం, ఆడుకోవడమే. ఆడుకొని ఆడుకొని మనం ఏం పెట్టినా సరే తింటాయి. ఇంకా అలా వాటికి గ్రోత్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. నెమ్మదిగా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగి హ్యాపీ అయితే అయిపోతుంటాయి. మీలో ఎవరైనా కలర్ కోడి పిల్లలు కనుక పెంచితే దాన్ని ఎలా పెంచాలి అని చెప్పి నేను ఏమైనా పాయింట్స్ కనుక మిస్ చేసినట్టయితే కింద అయితే కామెంట్ చేయండి.
మూడు ఎంత? ముప్పై రూపాయలు కొందాం.
ఈ లేదు ఇంక ఇప్పుడు పెంచుతున్నాం అంటే మీరు కింద కామెంట్ కనుక చేశారనుకో మీ ప్రాబ్లమ్స్ అనేవి నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనా?
మూడు కొందాం.
వీటికి ఇంకా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి, అవన్నీ నాకు తెలుసు. ఆల్రెడీ వాటి ప్లేలిస్ట్ అనేది ఆల్రెడీ చేసేసాను.
వదిలే, అల్లటి వెళ్ళిపోద్దేమో. గేటు దూకి అటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి.
ఒకటి దగ్గర దగ్గర ఒక టెన్ ట్వంటీ వీడియోస్ చేశాను, ఇది ఎలా పెంచాలి ఎలా పెంచకూడదు అని చెప్పి. ఆ వీడియోస్ అన్నిటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెంటనే వెళ్ళైతే చూడండి. ఓకేనా? కలర్ కోడి పిల్లలు మూడు ఎలా ఉన్నాయో చెప్పండి కింద కామెంట్స్లో. ఇంకా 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 వీటి మీద వీడియోస్ కనుక చేయమంటే చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఓరి అటాక్
ఓకేనా? ఈ వీడియోలో కొంచెం క్లారిటీ అయితే అందించాను అనుకుంటున్నాను. ఇంకా వీటి గురించి చెప్పాలి అంటే వీటిని ఎంత ఫ్రీగా మీరు వదిలితే అంత హ్యాపీగా అయితే పెరుగుతాయి.
చూస్తున్నారా మీరు?
వీటికి ఎక్కడ మనం బంధించేసినట్టు ఇలా చేయకూడదు. అవి హ్యాపీగా తిరగాలి ఫ్రీగా ఎండలోనే.
ఇప్పుడు డల్ అయిపోయింది.
మెయిన్ ఎండ అయితే బాగా తగలాలి. తగిలి మళ్ళీ వాటికి ఇష్టం వచ్చినట్టే దానికి ఎండలోకి వెళ్ళాలనిపిస్తే ఎండలోకి వెళ్ళాలి, మళ్ళీ నీడలోకి వచ్చి కూర్చోవాలనిపిస్తే కూర్చునేటట్టు మీరు వదిలేయాలి. వదిలితేనే ఇవైతే హ్యాపీగా గ్రో అయితే అవుతాయి. ఓకేనా? వీడియో నచ్చింది అనుకుంటున్నాను.